మొంథా తీవ్ర తుఫాను తీరం దాటినా దాని ప్రభావం విశాఖ జిల్లాపై అధికంగా కనిపిస్తుంది. ఉత్తరాంధ్రపై అధిక ప్రభావం చూపిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. గడిచిన 48 గంటల నుంచి కూడా ఎడతెరిపి లేకుండా ఉత్తరాంధ్రలో వర్షం పడుతున్నటువంటి పరిస్థితి, లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమైనటువంటి పరిస్థితి. మనం ప్రెసెంట్ బీచ్ రోడ్ లో ఉన్నాం. బీచ్ రోడ్ సిచ్యువేషన్ చూస్తే ఇప్పటికీ కూడా బీచ్ రోడ్ లో పోలీసులు పూర్తి స్థాయిలో పహారా కాస్తున్నటువంటి పరిస్థితి. ఎవరిని కూడా రోడ్డు మీద నుంచి బీచ్ లోకి అలౌ చేయకుండా ఉండేటటువంటి సిచ్యువేషన్ చూడొచ్చు. మరొక వైపు బీచ్ రోడ్డు కూడా కోతకు గురైంది. క్లియర్ గా మనం విజువల్స్ లో చూడొచ్చు. ఎంత పెద్ద కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయో తీరం దాటే సమయంలో మనం క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. పూర్తిగా కూడాను ఒడ్డు ఏదైతే ఒడ్డుకు సంబంధించినంత వరకు కోతకు గురయ్యేటటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. మనం ఒక పార్క్ గా ఏర్పాటు చేసినటువంటి ప్రాంతంలో ఉన్నాం. పూర్తిగా కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడడంతో కోతకు గురయ్యేటటువంటి సిచ్యువేషన్ అయితే మనం పూర్తిగా చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి గోడ అంతా కూడా పడిపోయింది. మనం ఇక్కడ గోడ చూసాం. ఈ గోడ తర్వాత అక్కడ చూడండి పూర్తిగా కిందకు ఒరిగిపోయినటువంటి పరిస్థితి. కెరటాలు కూడా ఆ స్థాయిలో తుఫాను తీరం దాటే సమయాల్లో ఇక్కడ తీరం దాటినప్పటికీ కూడాను తీరం దాటే సమయాల్లో అంత పెద్ద ఎత్తున కెరటాలు వచ్చినటువంటి పరిస్థితి. ఎప్పటికీ కూడా కెరటాల యొక్క తీవ్రత తగ్గలేనటువంటి పరిస్థితి. ఏదైతే వాతావరణ శాఖ, మరీ ముఖ్యంగా వాతావరణ శాఖ ఏం చెప్తుందంటే మరొక 24 గంటల పాటు ఇదే పరిస్థితి కొనసాగుతుంది అంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్. మన ఏంటంటే ఇప్పటికే విశాఖ జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షం పడుతున్నటువంటి పరిస్థితుల్లో పూర్తిగా కూడా అన్ని రిజర్వాయర్లు కూడా జలమయమైనటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. పూర్తిగా రిజర్వాయర్లన్నీ కూడా నిండుకుండల్లో తలపించాయి. మేఘాద్రి రిజర్వాయర్కి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే 4 గేట్లను కూడా 3 అడుగుల మేర ఎత్తడం అంటూ జరిగింది. ఎత్తి సుమారు 2000 నుంచి 4000 క్యూసిక్లు వరద నీరుకి దిగువకు విడుదల చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఇన్ఫ్లో పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఇన్ఫ్లో పెరుగుతున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడాను ఇంకా దిగువకు విడుదల చేసేందుకు సన్నద్ధమవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. తీవ్ర తుఫానుగా తీరం దాటిన తర్వాత తుఫానుగా బలహీనపడుతున్నటువంటి పరిస్థితి. బలహీనపడి తర్వాత తీవ్ర వాయుగుండంగా మారుతుంది. అక్కడి నుంచి మరింత బలహీన పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో పక్కనున్నటువంటి తెలుగు రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణపై కూడా దీని ప్రభావం ఉండబోతా ఉంది. విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు కూడా ఎడతెరిపి లేకుండా పడుతున్నటువంటి వర్షాల కారణంగా పూర్తి స్థాయిలో అన్ని ప్రాంతాలు ఏదైతే గోపాలపట్నం లాంటి ప్రాంతాల్లో మేఘాద్రి రిజర్వాయర్ నుంచి నీటిని విడుదల చేయడంతో ఒక్కసారిగా నరవ గాని అదేవిధంగా భగత్ సింగ్ నగర్, ఎలపనపాలెం లాంటి ప్రాంతాల్లోకి రోడ్డు మీదకి వరద నీరు చేరడం, ఇళ్లలోకి వరద నీరు చేరినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో గోపాలపట్నం టు నరవగా ఉన్నటువంటి ప్రధాన రహదారి మూసేసినటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. ఇప్పటికీ కూడా అదే పరిస్థితి కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరొక వైపు మల్కాపురంలో కూడా పెద్ద ఎత్తున ఇళ్లలోకి నీరు చేరడంతో ఒక్కసారిగా స్థానికులు భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి.
ఏదైతే విశాఖకి ఇంకొక నది ఉన్నటువంటి సిచ్యువేషన్ లో ఏదైతే గోస్తాని నది కూడా వరదలు రావడంతో భీమిలి నియోజకవర్గంలో పూర్తిగా నీట మునిగినటువంటి సిచ్యువేషన్ అయితే కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా నీటిలో మునుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. మరొకవైపు ఫిషింగ్ హార్బర్ లో ఏదైతే రాత్రి తీవ్ర తుఫానుగా తీరం దాటుతున్నటువంటి సమయంలో కెరటాలు ఉవ్వెత్తున ఎగిసిపడేటటువంటి పరిస్థితుల్లో ఏదైతే అక్కడ బీచ్ ఏదైతే ఫిషింగ్ హార్బర్ కి సంబంధించినంత వరకు బోటు కూడా దెబ్బతిన్నటువంటి సిచ్యువేషన్ అయితే మనం క్లియర్ గా చూడొచ్చు. మరొకవైపు మన్యం ప్రాంతంలో అయితే ఇదంతా కూడా భిన్నమైన వాతావరణం. మన్యం ప్రాంతంతో పూర్తిగా ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లా అరకుకు సంబంధించినంత వరకు కూడా అరకు విశాఖపట్నం ప్రధాన రహదారిగా ఉన్నటువంటి ప్రాంతానికి పూర్తిగా సత్సంబంధాలు తెగిపోయినటువంటి పరిస్థితి. వరద నీరుతో పాటుగా కొండ చర్యలు కూడా విరిగిపడిపోయి రోడ్డుకు అడ్డంగా ఉండిపోయినటువంటి సిచ్యువేషన్. మరొక వైపు కేకే లైన్ ఏదైతే కొత్త వలస కిరండోల్ లైన్ కు సంబంధించినంత వరకు కూడా ఏదైతే చిమిడిపల్లి బుర్రా గ్రహాలకి రైల్వే స్టేషన్ కి మధ్యన కొండ చర్యలు విరిగిపడడంతో పాటుగా వరద నీరు అధికంగా ఏదైతే రైల్వే ట్రాక్ మీదకి రావడంతో పునరుద్ధరణ కార్యక్రమాలకి అంతరాయం ఏర్పడుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. తీవ్ర తుఫాను నుంచి తుఫానుగా పరిణితి చెందినప్పటికీ కూడా వాతావరణంలో మార్పులు రానటువంటి పరిస్థితి ఇప్పుడిప్పుడే విశాఖలో తెరిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ లో మన్యం ప్రాంతాల్లో మాత్రం పూర్తిగా వర్షం పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అంతా కూడా జలమయమయ్యేటటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుందని చెప్పొచ్చు. మరొకవైపు దీనికి సంబంధించినంత వరకు అధికార యంత్రాంగం ముందస్తు చర్యల్లో భాగంగా ప్రాణ నష్టం లేనప్పటికీ కూడాను ఆస్తి నష్టాన్ని కూడా తగ్గించే విధంగా అధికారులు చర్యలు చేపట్టడంతో ఒకంత అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. తుఫాన్ నేపథ్యంలో గడిచిన 2 రోజుల నుంచి ప్రభుత్వం ఇప్పటికే పాఠశాల సెలవు ప్రకటించింది. ఈ నెల 31 వరకు కూడా ఈ సెలవులను కొనసాగిస్తూ ఇప్పటికే ఉత్తర్వులు జారీ అయినటువంటి పరిస్థితి. ఉమ్మడి విశాఖ జిల్లా, విశాఖ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అలాగే శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే 31వ తేదీ వరకు కూడా పాఠశాలలు, కళాశాలలు, డిగ్రీ కళాశాలకి సెలవును పొడిగించినటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరొక వైపు అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. ఇప్పటికే గడిచిన 48 గంటల్లో మొత్తం అధికారులందరూ కూడా కలెక్టర్ ఆఫీస్ లో కంట్రోల్ రూమ్ లో ఏర్పాటు చేసి అనుక్షణం తుఫానుకు సంబంధించినంత వరకు మినిట్ టు మినిట్ పర్యవేక్షించినటువంటి పరిస్థితి. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అధికారులు చూసేటటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగింది. ఎక్కడ చెట్లు విరిగిపడ్డా, అదేవిధంగా కరెంటుకు సంబంధించినంత వరకు పోల్స్ విరిగిపడ్డా వెంటనే పునరుద్ధరణ కార్యక్రమాలకు సంబంధించినంత వరకు అధికారులు పూర్తిగా నిమగ్నమైనటువంటి పరిస్థితి కొనసాగుతుంది. విశాఖ సిటీకి సంబంధించినంత వరకు ఇప్పటికే 100కు పైగా చెట్లను తొలగించినారు అంటూ కూడా జీవీఎంసీ అధికారులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్. మరొక వైపు అదేవిధంగా మంచినీటికి సంబంధించినంత వరకు కూడా ఎద్దడి లేకుండా మంచినీటి సప్లై కూడా జీవీఎంసీ చేపట్టినటువంటి పరిస్థితి. మరొక వైపు కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించిన తుఫాను తీరం దాటినప్పటికీ కూడా ఏదైతే ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించినంత వరకు రెడ్ అలర్ట్ లో ఉన్నట్టే, అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అధికారులకు అందరూ కూడా ఇప్పటికే అప్రమత్తం అయ్యారు. స్థానిక ఎమ్మెల్యేలు, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి కార్యకర్తలు కానీ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు కూడా ఇప్పటికే అలర్ట్ అయినటువంటి సిచ్యువేషన్. ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో పర్యటిస్తున్నటువంటి పరిస్థితి, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు సంబంధించినంత వరకు పూర్తిగా ప్రజల మమేకంతో కూడా ఎమ్మెల్యేలు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. ఏదైతే గంటా శ్రీనివాస్ భీమిలి నియోజకవర్గానికి సంబంధించినంత వరకు కూడా ముంపు ప్రాంతాల్లో పడవలో పర్యటించి ఎవరైతే సహాయక కార్యక్రమాలు చేపట్టాల్సినటువంటి ప్రాంతాల్లో సహాయక కార్యక్రమాలు, అదేవిధంగా తరలించాల్సి వస్తే పునరావాస కేంద్రాలకు తరలించే కార్యక్రమాలు కూడా చేపడుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతుందని చెప్పొచ్చు. తీవ్ర తుఫాను తీరం దాటి తుఫానుగా ఉన్నప్పటికీ కూడా తుఫాన్ నుంచి ఇంకా బలహీనపడే తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావం మరో 48 గంటల పాటు ఉత్తరాంధ్రతో పాటుగా దక్షిణ కోస్తా జిల్లాలపై ఉంటుందంటూ కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే ప్రభుత్వంతో పాటుగా ప్రభుత్వ యంత్రాంగం కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి. ప్రజలెవరూ కూడా ఈ 2 రోజులు ఇళ్లకే పరిమితం కావాలి, అత్యవసర పరిస్థితుల్లోనే బయటికి రావాలంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega9tv, Visakha నుంచి.